హామీలు మేము దాదాపు ఈ ఈ నవంబర్కి పదకొండు నెలలు అయింది. ఈ పదకొండు నెలల్లో ముందు మహిళల ప్రాధాన్యతలో భాగమే ఉచిత బస్సు ప్రయాణము స్టార్ట్ చేయడం జరిగింది. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ స్టార్ట్ చేయడం జరిగింది. రైతు రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ జరిగింది. ఇంకా పన్నెండు వేల కోట్ల రుణమాఫీ జరుగుతుంది త్వరగా. రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు నడు ఫ్రీగా నడుస్తుంది. ఇంకా రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇవ్వాలి. అది కూడా త్వరగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తారు. అట్లాగే ఈ నాలుగు వేల పెన్షన్ మీద కూడా ప్రక్రియ నడుస్తుంది. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఎస్సీలకు అయితే ఆరు లక్షలు, మిగతా కులస్తులకు బీసీలు కానీ మిగతా కులస్తులకు మైనార్టీలకు ఎవరైనా ఐదు లక్షలు. ఇందిరమ్మ ఇల్లు కూడా బహుశా ఒక నెల రోజులు అటో ఇటో అది కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరావు గారు రెవెన్యూ మినిస్టర్ చెప్పిండు, ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతలో మూడు వేల ఐదు వందల మందికి స్టార్ట్ చేస్తామని కూడా చెప్పిండు. ప్రాబ్లం ఏమవుతుందంటే బీఆర్ఎస్ దొంగల ముఠ, బీఆర్ఎస్ దొంగల ముఠా సోషల్ మీడియా మమ్మల్ని బదనాం చేస్తుంది. మా మా సోషల్ మీడియా జర స్లో అయిపోయింది. మా ప్రాబ్లం అది. మా సోషల్ మీడియాని ముఖ్యమంత్రి గారు త్వరగా యాక్టివ్ చేస్తాడు. ఎందుకంటే మేము చేసే పనిని మేము చెప్పుకోకపోవడం వల్ల, అంటే మేము ఎక్కడ మా ముఖ్యమంత్రి మా congress కూడా ఎక్కడ రిలాక్స్ అయినామంటే తెలంగాణ ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు కదా, మనం పనులు చేస్తున్నాం కదా అని మేము రిలాక్స్ అయినాం. కానీ చేసే పని కూడా ప్రచారం చేయాలనే దాంట్లో కొంత